అల్లూరి జిల్లా తాజంగిలో ఘనంగా హోలీ పండుగ. అల్లూరి జిల్లాలో పలు చోట్ల చిన్నారులు హోలీ పండుగ ఆనందాలు. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం తాజంగిలో హోలీ పండుగ రోజు గిరిజనులు వింత ఆచారం. తాజంగి గ్రామంలో గిరిజనులు హోలీ పండుగను 60 అడుగుల కర్రల టవర్ను పొడుగ్గా నిర్మించి దహనం చేసి హోలీ పండుగను జరుపుకుంటారు. ఈ టవర్ను హోలీ టవర్ అని అంటారు. తాజంగి గ్రామంలో బీటా లైన్ వీధిలో రాధాకృష్ణ ఆలయం వద్ద ఒడిశా నుండి వలస వచ్చిన ఆదివాసులు హోలీ పండుగను సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటారు. గ్రామస్తులు హోలీ టవర్ నిర్మించేందుకు అడవికి వెళ్లి ఎత్తైన చెట్లు నరికి గ్రామానికి తీసుకువస్తారు. అనంతరం హోలీని పురస్కరించుకున్న ఆలయం ఎదుట 60 అడుగుల ఎత్తులో కర్రల పోగును నిర్మిస్తారు. గ్రామంలో గ్రామస్తులు కృష్ణుని ఆలయం వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఒక జెండాని పట్టుకుని పూజా కార్యక్రమంలో అనంతరం గ్రామంలో సంబరాలు జరుపుకుంటూ జెండాని ఊరేగిస్తారు. ఊరేగించిన అనంతరం జెండాను టవర్ చివరన ఉంచుతారు. హోలీ పండుగ తెల్లవారుజామున టవర్ను దహనం చేస్తారు. దహనం చేసిన అనంతరం టవర్ చివర కట్టిన జెండా ఏ దిక్కున పడితే ఆ దిక్కున పాడి పంటలు బాగా పండుతాయని ఆ గ్రామస్తుల నమ్మకం. అలాగే ఈ జెండాను పట్టుకున్న వ్యక్తులకు గ్రామస్తులు కొంత నగదును బహుమానంగా అందజేస్తారు. అనంతరం ఆ వ్యక్తిని ఊరంతా ఊరేగించి సత్కరించడం ఆ ఊరి గ్రామస్తుల ఆచారం. హోలీ పండుగ పర్వతాలను పురస్కరించుకుని ఆ ఊరి యువతి యువకులు రంగులు పూసుకుని హోలీ పండుగను జరుపుకుంటారు.
ఓకే.
మాది తాజంగి గ్రామం, చింతపల్లి మండలం, అల్లూరి జిల్లా. ఈ తాజంగి గ్రామంలో హోలీ పండగని జరుపుకుంటున్నాం. అది దాని యొక్క సాంప్రదాయం ఏంటంటే, దాని యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఒక 60 అడుగుల పోల్స్ తీసుకొచ్చి పాతుతాం. పాతిన తర్వాత దానికి మధ్యలో కర్రలు పేర్చుతాం. ఒక 60 అడుగుల వరకును పేర్చిన తర్వాత మన రాధాకృష్ణుల మందిరం నుంచి ఊరేగింపుగా ఒక జెండా, ఆ దేవుని యొక్క విగ్రహాన్ని ఊరేగింపు తీసుకొచ్చి ఆ జెండాని పట్టుకుని మన హోలీ టవర్ చివరి భాగంలో దానికి అతికిస్తాం. అతికించిన తర్వాత తెల్లారి ఉదయాన్న 4, 5 ఆ టైంకి హోలీ దహన సంస్కారం జరుగుతుంది. జరిగినప్పుడు ఆ జెండా ఎటు అయితే పడుతుందో అటు మనకు పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఏంటంటే, దానికి పాడి ఎటు పడితే అటు, ఆ జెండా ఎటు అయితే పడుతుందో అటు వర్షాలు కానీ పాడి పంటలు కానీ సమృద్ధిగా పండుతాయని మా యొక్క నమ్మకంతో చేస్తున్నాం. అదేవిధంగా ఆ జెండా పడేటప్పుడు ఎవరైతే పట్టుకుంటారో, జెండా పట్టుకున్నప్పుడు అతనికి ఇక్కడ హోలీ టవర్ నుంచి ఊరేగింపుగా మన రాధాకృష్ణ మందిరం వరకు తీసుకెళ్తాం. తీసుకెళ్ళిన తర్వాత అతనికి మనకు తోచినంతగా ఒక నగదు బహుమతి, అదేవిధంగా సాల్వతో సన్మాన కార్యక్రమం అనంతరం మా యొక్క హోలీ కార్యక్రమం ముగుస్తుంది.